శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ రుణానుబంధం. రచన చెంగల్వల కామేశ్వరి గారు, గళం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, సోఫాలో కూర్చొని ఏవో కాగితాలు చూసుకుంటున్న కొడుకునుద్దేశించి, రేపు ఎన్ని గంటలకు రా మీ ట్రైన్ అని అడిగింది పార్వతమ్మ. 11 గంటలకమ్మా, పొద్దున్నే 8 గంటలకే అందరూ రెడీ కావాలి. నిన్ను అక్క వాళ్ళింట్లో దింపేసి మేము స్టేషన్కి వెళ్తాం. అప్పటికి మన వాళ్ళందరూ వచ్చేస్తారు స్టేషన్కి అన్నాడు గణేశం కాగితాలు సర్దుకుంటూనే. మళ్ళీ వారానికా మీరు రావడం అంటున్న తల్లిని వింతగా చూస్తూ, ఏమ్మా ఇన్నిసార్లు అడుగుతున్నావు, అక్క దగ్గర నీకు బాగానే ఉంటుందిగా అన్నాడు గణేశం. అంతా బాగానే ఉంటుంది, ఆ దిక్కుమాలిన కుక్కలు లేకుంటే. ఉమ్మడి కుటుంబం, మనిషికో కుక్క, వాటి అరుపులు, ఏ మూల నుంచి ఏదొచ్చి కరుస్తుందోనని భయపడి చావాలి. అసలే కుక్క కరిచినట్టు కలొచ్చింది నాకు. పార్వతమ్మ మాటలకు ఫకాల నవ్వాడు గణేశం. ఆ నవ్వుతో శృతి కలిపింది అప్పుడే అక్కడికొచ్చిన అతని అర్ధాంగి కళ్యాణి. కుక్కలంటే మీకిష్టం ఉండదని వాళ్ళందరికీ తెలుసు కదా, వదినగారు జాగ్రత్తగానే చూసుకుంటారులేండి అంది. ఏం జాగ్రత్త, ఆవిడగారు వాటిని నెత్తికెక్కించుకోకుండా ఉంటే అంతే చాలు. ఏమన్నా అంటే వాళ్ళు వింటారు వీళ్ళు వింటారు అని నా నోరు నొక్కుతుంది. ఎలా ఉంటానో ఏమో. ఒక ముక్క మీరు కూడా చెప్పండి. అయినా మీ అన్నదమ్ములందరూ విహారయాత్రలకు ఒక్కసారే వెళ్తున్నారనే గాని అంతమందిలో గోలగోలగా ఉండడం నా వల్ల కాదు బాబు. ఆ కుక్కల్ని ఒక మూల కట్టరు, ఇల్లంతా తిరుగుతాయి అని గొనుక్కుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది పార్వతమ్మ. పాపం అత్తయ్యగారికి అదే భయం. అయినా ఆవిన్ని కాస్త జాగ్రత్తగానే చూస్తారందరూ. కళ్యాణి మాటలకు అవునన్నట్టు తల పంకించాడు గణేశం. నేను చెప్తాన్లే, వాళ్ళ కుక్కలు వాళ్ళకలవాటుగాని నాక్కూడా చిరాకే అన్నాడు. మనిషన్నాక కొంచెమైనా భూతదయ ఉండాలి కదా నవ్వుతూ అంది కళ్యాణి. భూతదయ అంటే జంతువుల్ని ఇళ్లల్లో మేపడం, అందర్నీ జడిపించడం కాదు, దిక్కులేని జీవాల పట్ల కనికరం చూపడం. అయినా ఎవరిష్టం వాళ్ళది, మనకెందుకు? కాని త్వరగా అన్నీ సర్దు, పొద్దున్నే టైం ఉండదు అన్నాడు గణేశం. సరే సరే అంటూ లోపలికి వెళ్ళింది కళ్యాణి. ఆరుగురు అన్నదమ్ములకు ఒక్క అక్క వైదేహి. అన్నదమ్ములందరూ వేరే వేరే ఊర్లలో ఉంటున్నారు. అందరూ కలిసి దక్షిణ భారత యాత్రకు వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. అమ్మను అక్క దగ్గర ఉంచి వెళ్దామనుకుంటే వైదేహి సరే అంది. కాని పార్వతమ్మకు అంతిష్టం లేదు. తప్పనిసరే ఒప్పుకుంది. పెద్ద కుటుంబంలో చిన్న కోడలు వైదేహి, నలుగురు తోటి కోడళ్ళు, ఒక్కొక్కరికి ఇద్దరేసి ముగ్గురేసి పిల్లలు. అందరూ పెద్దవాళ్లే, కాలేజీలకెళ్లేవాళ్లే. వైదేహి పిల్లలే కొంచెం చిన్నవాళ్ళు. 10 ఏళ్ల అక్షయ, 8 ఏళ్ల అభినయ్. ఎప్పుడూ సందడి సందడిగా నిత్యా కళ్యాణం పచ్చతోరణంలా ఉంటుందా ఇల్లు. లంకంతిల్లు, స్కూటీలు, కార్లు, వ్యాన్లు, గూర్ఖాలతో పాటు 4 రకాల కుక్కలు, వాటి కోసం పనివాళ్ళు. ఇల్లు లక్ష్మీ నిలయంలా వచ్చి వెళ్లే వారితో గలగలలాడుతుంది.
అత్తామామలు పల్లెటూర్లో వ్యవసాయం, పాడి చూసుకుంటూ మధ్యలో వచ్చి వెళ్తుంటారు. ఆ ఇంటి వైభోగం పార్వతమ్మకు కనుల పండగే. వాళ్ళ సందడి వీనుల విందే. కాని ఆ ఇంట్లో మనుషుల్లా తిరగాడే కుక్కలంటే చిరాకు, అసహ్యం. వేల వేల రూపాయలు పెట్టి కొన్న నోరు తిరగని జాతి కుక్కలు నాలుగో ఐదో ఉంటాయక్కడ. వాటిల్లో నల్లగా మనిషంత ఎత్తుండే ఆల్సేషియన్ కుక్క టైసన్. కోరల్లాంటి పెద్ద పళ్ళు, ఎర్రని నాలుకతో దాన్ని చూస్తేనే పార్వతమ్మకు భయం. ఇక ఒళ్ళంతా తెల్లని బొచ్చుతో కైకైమని అరుస్తూ తిరగాడే పమోరియన్ కుక్క డాలీ. తెల్లటి ఒంటిమీద రూపాయి బిల్లంత నల్లటి మచ్చల డాల్మేషన్ రూబీతో పాటు 2 లెబ్రడార్ గోధుమ రంగువి రాంబో, లూసీ. 6 నెలల కిందట వియ్యాలవారి షష్టిపూర్తప్పుడు ఇవి చేసిన చేష్టలు, వచ్చిన వాళ్ళందరూ వీటిని చూసి ఎలా దడుచుకున్నారో కల్లారా చూసింది పార్వతమ్మ. అందుకే ఆవిడకంత భయం. అది చాలదన్నట్టు పిల్లలందరూ తామందర్నీ వరసలతో వాటిని పరిచయం చేయడం చూసి చిరాకెత్తిపోయింది. ఆ కుక్కలకు కూడా తానమ్మమ్మే. తింటున్న ప్రతిదీ వాటికి తినిపించడం, చివరికి ఫోటోల్లో కూడా అవి ఉండాలని పేచీ పెట్టిన అక్షయ అభినయలను చూసి మతిపోయిందావిడకు. షష్టిపూర్తి వేడుకలో అవి వియ్యపురాల్ని వియ్యంకుణ్ణి వదిలిపెట్టకుండా తిరగడం చూసి పురోహితుడికి ఒళ్ళు మండిందేమో చీ చీ అని అదిలించాడు. అంతే, తమ వాడైన పళ్ళను చూపిస్తూ మీదికి రావడంతో ఆయన హడలిపోయి పరుగు తీశాడు. అంతేసి కుక్కలు కూడా ఈ కుర్రవెదవలు ఏయ్ అనగానే ఆగిపోవడం ఎంత వింతగా చెప్పుకున్నారు బంధువులందరూ. వేడుకలో అతిథుల కోసం పెట్టిన కూలర్ల ముందు అవి కునుకు తీయడం, వైదేహి పిన్నత్తగారి అల్లుడు చూసుకోక వాటిలో ఒకదాని తోక తొక్కాడని కరిచినంత పని చేసేసరికి అతను స్పృహ తప్పాడు. డాక్టర్ రావడం అదో హంగామా. ఫంక్షన్ పూర్తి కాకుండానే వాళ్ళు వెళ్ళిపోవడం అన్నీ గుర్తున్నాయి. అందుకే ఆవిడకంత భయం. అవన్నీ మననం చేసుకుంటూ బిక్కు బిక్కుమంటూ వచ్చిన పార్వతమ్మని చూసి వైదేహి వాళ్ళ ఇంటిళ్లపాది చుట్టుముట్టేశారు. యాత్రలకు వెళ్లే వాళ్ళ కోసం చేసిన పిండి వంటల్ని వాళ్ళకి అప్పగించేసి హమ్మయ్యా అనుకుంది పార్వతమ్మ. కిందటిసారి వాళ్ళందరికీ తనే పెట్టాలని మూత తీస్తున్నప్పుడు తన చుట్టూ నిల్చొని చూస్తున్న కుక్కలకు ఒకటి వేద్దామని వేసిందో లేదో ఒక్కుదుటున మీద పడిన వైనం గుర్తొచ్చింది. అప్పుడు గీరుకున్న వాటి గోళ్ల గీతలు ఇంకా పోలేదు. అందర్నీ కుశల ప్రశ్నలు వేసి పేరు పేరునా పలకరించి పిల్లల్ని దగ్గరికి తీసుకుంది. వైదేహి తోటికోడలందరూ కలివిడిగా ఉంటారు. పార్వతమ్మను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టరు. అందుకే వంట చేసేటప్పుడు వాళ్ళ దగ్గరే కూర్చోవడం, ఏది ఎలా చేస్తే బాగుంటుందో చెప్పడం పార్వతమ్మకు కూడా బాగా అలవాటైంది. మెట్లెక్కడం తనకి కష్టమని కిందే హాల్కి ఆనుకొని ఉన్న గదిచ్చారు. తన సామాన్లు సూట్ కేసు ఒకటి, కర్రల సంచొకటి తన మంచం పక్కన ఉన్న అల్మారా కింద అరలో పెట్టించుకుంది. యథావిధిగా పిల్లలందరితో పాటు తనని చూసి తోకాడిస్తూ ప్రేమగా తన మీదకి ఎగబడాలని చూసిన కుక్క సైన్యాన్ని కంట్రోల్లో పెట్టిన కుమార్ని పిలిచి, నా బంగారు తండ్రివి కదూ, నేను వెళ్ళేదాకా అవేవీ నా దగ్గరికి రాకుండా ఇలాగే కట్టడి చేయమ్మా, నీకు పుణ్యముంటుంది అని బ్రతిమాలుతుంటే అందరూ నవ్వులు. అయ్యో అమ్మమ్మగారు, అంత భయమెందుకండి, అవి ఎవ్వర్నీ ఏమీ చెయ్యవు. ఇదిగో ఈ లూసీ, రాంబో నా మాట వింటాయి, ఆ డాలీ అక్షయ మాటే వింటుంది, ఇంకా టైసన్, స్నూపీ, రూబీ అందరి మాట వింటాయి అంటూ కుమార్ చెప్పుకుపోతుంటే, సరే నన్ను మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, అయినా ముద్దుగా ఒకదాన్ని పెంచుకోవచ్చు గాని ఇంటి నిండా మనుషులతో పాటు ఈ కుక్కలేంటమ్మా, వాటిని సోఫాల్లో ఎక్కించడాలు, ఎత్తుకోవడాలు, కుక్కని కుక్కలాగే చూడాలి, ఇలా ఇళ్లల్లో తిరగనివ్వడమేంటి అసహనంగా అంది పార్వతమ్మ. ఇంతలో వైదేహి పెద్దతోటి కోడలు కావేరి కలగజేసుకుంది. మా వారు వెటర్నరీ డాక్టర్ కదా, ఏ కుక్కకి పిల్ల పుట్టినా మనకొకటి బహుమతిగా ఇస్తారు, బాగా మంచివైతేనే మన ఇంటికొస్తాయి పిన్ని, వాటికి వైద్యమంతా ఆయనే చేస్తారు, అందుకే అవి ఎవరిని కరిచినా పర్వాలేదు అంది ఒళ్ళు కళ్ళు గర్వంగా తిప్పుకుంటూ. నా తల్లే కరిచినా పర్వాలేదని ఎవరు కరిపించుకుంటారు? కొన్నాళ్లకు ఇల్లు కుక్కల ఆసుపత్రి అయిపోతుంది. మీ కుక్కలతో కరిపించుకున్న వాళ్ళ వైద్యానికి కూడా ఇంకో ఆసుపత్రి తెరవాలేమో మీరు, వెటకారంగా అంది పార్వతమ్మ. అదేదో జోక్ అన్నట్టు అందరూ పెద్దగా నవ్వేశారు. ఆ తర్వాత వైదేహి తెచ్చిన కాఫీ తాగి గ్లాస్ కింద పెట్టబోతూ ఒక్కసారిగా తుల్లిపడింది పార్వతమ్మ. తాను కప్పుకునే షాల్ మీద డాలీ తన మంచానికి కాస్త దూరంలో షాల్ ఎప్పుడు పట్టుకెళ్లిపోయిందో దానిమీద హాయిగా పవలించిన డాలీని చూడగానే కంపరంతో కోపావేశాలతో ఉనికిపోతూ, నీ మొహం మండ, నీకదే దొరికిందా, ప్రాణపదంగా దాచుకొని వాడుకుంటున్నాను కదే, చీచీ అని కేకలు పెట్టి పక్కనే ఉన్న తన చేతికర్రని దానిమీదకి విసిరింది పార్వతమ్మ. అది తగలగానే కై కైమంటూ ఆగకుండా అరుస్తూనే ఉంది డాలీ. దాని గొంతు వినగానే మొత్తం కుక్కల సైన్యమంతా వచ్చేసింది. డాలీ ఏడుపుకు కారణమైన పార్వతమ్మను గేరవు చేసినట్టుగా ఎదురుగా నిలబడ్డాయి. ఆమెని నిలదీస్తున్నట్టు బొయ్యమని మొరగడం మొదలుపెట్టాయి. వాటి అరుపులకు ఇల్లు దద్దరిల్లిపోయింది. వైదేహితో సహా అందరూ పరిగెత్తుకొచ్చారు. అప్పటికే మంచం నడిమధ్య కూర్చొని వాటిని తిడుతోన్న పార్వతమ్మని, డాలీ నోట్లో ఉన్న షాల్ని, మంచం చుట్టూ చేరి అరుస్తున్న శునక సైన్యాన్ని, కింద పడిన కర్రని చూడగానే మొత్తం అర్థమైంది. ఏ టైసన్ చుప్, స్నూపీ చుప్, రూబీ చుప్ అంటూ అక్షయ్య పేరు పేరున వాటి నోరు మూయించింది.
ఏ డాలీ, ఆ షాల్ అమ్మమ్మది కదా, ఎందుకు తీసావ్ అనగానే బుద్ధిగా ఏమీ ఎరగనట్టు షాల్ తీసుకెళ్లి పార్వతమ్మ ముందు నుంచుంది డాలీ తప్పొప్పుకున్నట్టు. పార్వతమ్మకు బీపీ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఛీ దిక్కుమాలిందానా, నువ్వు ముట్టుకున్న దాన్ని నేనెలా వాడతానే? ఆయన ఎంతో ప్రేమగా నా కోసం కొన్న షాల్ అది. ఆయన గుర్తుగా నా దగ్గర పెట్టుకున్నాను. దాన్ని పట్టుకెళ్తావా దొంగపీనుగా అని మళ్లీ హుంకారించేసరికి అన్నీ మళ్లీ అరవడం మొదలుపెట్టాయి. వాటితో పాటు ఈసారి అక్షయ కూడా ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకే నువ్వేడుస్తున్నావు? అడిగింది వైదేహి. అమ్మమ్మ డాలీని తిడుతోంది, డాలీని కుక్క అంటోంది. అక్షయ సమాధానానికి పార్వతమ్మ కోపం నశాలానికంటింది. అమ్మమ్మ షాల్ పట్టుకెళ్ళినందుకు ఏ బాధ లేదు, వేలడిలేవ్, నీకో కుక్క దానికో పేరు అని మండిపడింది. వైదేహి కుక్కలన్నిటినీ బయటికి పంపేసింది. వాటితో పాటు మిగతా వాళ్ళందరూ వస్తున్న నవ్వుని ఆపుకుంటూ బయటికి వెళ్ళిపోయారు. ఒక గంట కష్టపడి తల్లిని శాంతపరిచింది వైదేహి. ఎంత చిరాకు ఉన్నా ఓర్చుకోవాలని, నోరు పడేసుకుని చెడ్డ కావద్దని బతిమాలింది. ఎలాగో తమాయించుకుంది పార్వతమ్మ. కాని డాలీ మాత్రం అవమాన భారంతో పార్వతమ్మ మీద కక్ష కట్టింది. ఆవిడ స్నానానికి వెళ్ళి వచ్చేసరికి ఆ మంచం ఎక్కి పడుకుంది ఒకరోజు. ఆ రోజు కూడా పెద్ద గోల. మళ్లీ దాని సైన్యం దానికి మద్దతు. ఆవిడ దువ్వెన, బ్రష్ కొరికి కొరికి పడేసింది. ఆవిడ ఆరేసిన చీరను ముక్కలు ముక్కలు చేసింది. ఆవిడ చెప్పును కొరికి పెట్టింది. పిల్లలు అనడమేమిటంటే డాలీ అమ్మమ్మ మీద పగపట్టింది. ఒక్కసారి బిస్కెట్ పెట్టి ముద్దు చేస్తే కోపం తగ్గిపోయి ప్రేమగా ఉంటుంది. లేకపోతే కరవకుండానే ఇంకా ఎక్కువ గోల చేస్తుంది. పడుకునే మంచం కోడు దగ్గర పాసిపోయడం, సామాన్లెత్తుకుపోయి బయటపడేయడం లాంటివి చేస్తుందని మెల్లగా పార్వతమ్మకు చెప్పారు. వాళ్ళలా అనగానే ఇంతెత్తున లేచింది పార్వతమ్మ. ఇంకా 2 రోజుల్లో మా ఇంటికెళ్ళిపోతాను, మళ్ళీ వస్తానా? చచ్చినా రాను. ఇంకా దాన్ని ముద్దు చేయడమా? నా వస్తువులు పాడు చేసి నా మీద కక్ష కడుతుందా? ఎందుకని ఊరుకుంటున్నాను? కుక్కల బండిలా ఎక్కిస్తాను దొంగబడవని అని దుమదుమలాడింది. ఈ ఇంట్లో కుక్కలకి విలువిస్తారు గాని మనుషులకివ్వట్లేదు అని నిష్ఠూరమాడింది. అది విన్నాక ఇంటిల్లపాది అందరూ చాలా నొచ్చుకున్నారు. డాలీని ఆవిడ గదిలోకి వెళ్లకుండా కట్టడి చేశారు. ఆ మర్నాడు పొద్దున్నే గేటు బయట నిల్చొని పూలు కొంటున్న పార్వతమ్మ వెనక నుండి మెడలో గొలుసెవరో లాగినట్టయింది. పట్టు తప్పి కింద పడిపోయి పెద్ద కేక పెట్టింది. గొలుసు లాక్కొని పారిపోబోయిన దొంగ తన కాలుని బలంగా కరిచిన డాలీని వదిలించుకోబోతూ బైక్ మీద నుండి కింద పడి వెర్రి కేకలు పెట్టాడు. పూలమ్మే అతను పార్వతమ్మని లేపి కూర్చోబెట్టాడు. కంగారు పడకండమ్మా, అటు చూడండి అన్నాడు. అక్కడ బైక్ కింద పడిపోయింది. దానికి పక్కనే దొంగ, వాడి కాలు పట్టుకున్న ర్యాంబో, వాడి కాలు వదిలి చేయి కరుస్తున్న డాలీ, కొంచెం దూరంగా కుంటుతూ పరిగెడుతున్న ఇంకొకటి ఫ్యాంట్ లాగుతూ టైసన్, వాడి చుట్టూ చేరిపోయి వీధంతా వినిపించేలా భౌ భౌమంటూ రూబీ, స్నూపీ, లూసీ.
వాటి అరుపులకి వీధిలో ఉన్న వాళ్ళందరూ చేరి దొంగలను పట్టుకున్నారు. ఇంతలో ఇంట్లోంచి వైదేహి, వాళ్ళాయన, బావగాళ్ళు, తోటికోడళ్ళు, పిల్ల పెద్ద అందరూ వచ్చేశారు. పూలమ్మే అతను జరిగిందంతా చెప్పాడు. పార్వతమ్మకు నీళ్లు తాగించి ఇంట్లోకి తీసుకువచ్చి కూర్చోబెట్టారు. తర్వాత దొంగల నుంచి గొలుసు తిరిగి తీసుకున్నారు. వాళ్ళిద్దరినీ పోలీసులకు అప్పచెప్పారు. అందరూ ఆ దొంగలను పట్టుకున్న Dolly, Tyson, Snoopy, Ruby, Lucy, రాంబోలను అభినందించేస్తూ వాటికి షేకెన్స్ ఇవ్వడం, అవి ఆనందంగా తోకలాడిస్తూ అందరి చుట్టూ గిరగిరా తిరగడం చూసిన పార్వతమ్మ కూడా చాలా సంతోషం కలిగింది. తనొక్కతే వాటి ప్రేమ, శ్రమలను గుర్తించలేదని తొలిసారనిపించింది. తను వాటిని కుక్కలు అనే నీచంగా చూసింది, కొట్టింది, తిట్టింది. కానీ ఇవాళ అవే తనను కాపాడాయి. వాటిని తమతో సమానంగా ప్రేమగా చూసే యజమానులే కాక వారి తాలూకు వారి పట్ల కూడా అవి ఎంత విశ్వాసంగా ఉంటాయో కళ్ల ముందు కనిపించింది. సాటి మనుషులకు ప్రమాదం వాటిల్లినా అశక్తులుగా మిగిలిపోయే మనుషుల కన్నా మానవత్వం, కొంచెం ప్రేమ చూపిస్తే జీవితాంతం కనిపెట్టుకునుండే ఈ మూగజీవాల విశ్వాసం చాలా గొప్పది అనిపించింది పార్వతమ్మకు. వెంటనే, ఒరే కుమార్, వీటన్నిటికీ ఏమిష్టమో అవన్నీ తీసుకురా, వాటన్నిటికీ పార్టీ నేనిస్తాను అని 500 రూపాయలు తీసిచ్చింది. ఆ మాటలకు ఆశ్చర్యపోతూనే కేరింతలు కొట్టిన పిల్లల్ని చూసి నవ్వుతూ, ఓసే డాలీ బంగారం, ఇలా రామ్మా, నువ్వు కూడా రారా, స్నూపీ, రాంబో, లూసీ, టైసన్ అంటూ అన్నిటినీ పేరు పేరునా పిలిచిన పార్వతమ్మ మనసు అర్థమైనట్టు తోకాడిస్తూ ప్రేమగా చూస్తూ కూర్చున్నాయవి. అది చూసి సంబరంగా అందరూ గుమికూడారు. అమ్మా, ఇలా ఒక స్నాప్ అంటూ సెల్ఫీ స్టిక్ తెచ్చింది వైదేహి. ఇంతటితో జయశ్రీ వినిపించిన చెంగల్వల కామేశ్వరి గారి కథ రుణానుబంధం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.